ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 94వ శ్లోకం భావం. కళంక కస్తూరి రజనకర బింబం జలమయం, కళంక కస్తూరి రజనికర బింబం జలమయం, కళాభిః కర్పూరై మరకతకరండం నిబిడితం, అత స్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విదుర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. తల్లి, చంద్రుని అందలి మచ్చ కస్తూరి జలమయమైన చంద్రుని కిరణములని కర్పూరము నీవు ప్రతిదినము అలంకరించుకున్నందుకు తరిగిపోకుండా చతుర్ముఖుడు నింపుతూ ఉంటాడు. లోకంలో జనులు అజ్ఞానముగా చంద్రుని చూచి అందు మచ్చ ఉందని భ్రమిస్తారు. అది నిజం కాదు. చంద్రమండలము గరుడ పచ్చతో తయారు చేయబడిన నీ అలంకార పీఠిక. నీవు ఉపయోగించే కస్తూరి, పన్నీరు, పచ్చకర్పూరం అందుండే నీవు తీస్తూ అలంకరించుకుంటుంటే బ్రహ్మ వారిని తిరిగి నింపుతాడు. కనుకనే క్షీణించిన చంద్రుడు పూర్ణుడవుతాడు. కృష్ణపక్షంలోని చంద్రకళలు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిండే, భేరుండ, వహ్నివాసిని, వజ్రేశ్వరి, శివదూతే, త్వరితే, కులసుందరి, నిత్యే, నీలపతాకే, విజయే, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర అను పేర్లు శుక్లపక్షంలో ఈ నామాలు కింద నుండి పై వరకు చదువుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః.